Hi friends, good morning. ఈరోజు సాటర్డే కదా, మార్నింగ్ లేచి పనులను చేసుకొని పూజ కూడా చేసుకున్నాను, అయిపోయింది. ఇప్పుడు టిఫిన్ రెడీ చేస్తున్నాను, చపాతీ అండ్ పప్పు కర్రీ. కన్నా ఇక్కడ కిచెన్లో దాని మీద నిల్చొని ఆడుతాడు. కర్రీ కోసం అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ వండేసి చపాతీ పిండి కలిపేసి చపాతీ చేసుకోవాలి. కొంచెం గోలేంత వరకు ఫ్రై చేసుకొని పసుపు, ధనియా పౌడర్, అల్లం, కరివేపాకు, కొత్తిమీర. ఫ్రై అయిపోయింది. పెసరపప్పు. ఈ పప్పు కూడా కొంచెం పచ్చి వాసన పోయేంతసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే పప్పు కొంచెం ఫ్రై అయితే అప్పుడు వాటర్ పోసినా కూడా టేస్ట్ అనేది పచ్చి పచ్చి లేకుండా మంచిగా ఉంటుంది అన్నమాట. పప్పు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. కర్రీ అవుతుంది ఇక్కడ, పప్పు కర్రీ. చపాతీ ముద్ద కూడా కలిపి పెట్టుకున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ అట్లా మ్యారినేషన్ పెట్టుకుని మంచిగా వస్తాయి చపాతీ. టిఫిన్ చపాతీ పప్పు. కన్నయ్య అయితే పడుకున్నాడు. ఇల్లంతా చూడండి మొత్తం ఇట్లా ఉంటుంది మా కన్నయ్య ఆడుకున్నప్పుడు. ఇప్పుడు ఆ సింక్లో బౌల్ ఉన్నాయి, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. పని అంతా అయిపోయింది ఫ్రెండ్స్. లంచ్కి రైస్ పెట్టేసిన, కర్రీ ఒకటి చేయాలి. గిన్నెలు కూడా వాష్ చేసిన, బౌల్ అన్నీ వేసిండు కదా, టెడ్డి బేర్ ఆయన చైర్లో కూర్చోబెట్టి సైకిల్ అక్కడ పెట్టేసిన, ఆయన బొమ్మలు ఆయన పెట్టేసిన, పడుకున్నాడు మంచిగా. ఇట్లా కొడుతున్నా. బట్టలు కూడా అప్పుడే పిండేసిన, అయిపోయింది.
వన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు కర్రీ చేయడానికి ఎగ్స్ వండుతున్నాను అన్నమాట. రైస్ కూడా పెట్టేసిన అవుతుంది. ఎగ్స్ ఒక ఆనియన్ కట్ చేసి చేస్తే అయిపోతుంది రైస్. ఈరోజు నేను ఫాస్టింగ్ తినాను, రైస్ చపాతీ తినేసిన, నైట్ అన్నం తినేస్తే అయిపోతుంది. వీడియో కంటిన్యూ అయితే చూస్తున్నాను ఫ్రెండ్స్. రిక్వెస్ట్, చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అప్పుడే మనకి వాచ్ టైం అవర్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అప్పుడే మన వీడియో అనేది ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, అందరూ లైక్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు subscribe చేసుకోండి. కన్నయ్య పడుకున్నప్పుడు అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఆయన లేచిండు అనుకో, ఇక ఆయనతో చూసుకోవాలి, మళ్ళీ ఆయన ఏడుస్తూ ఉంటాడు. ఆయన పట్టుకొని పని చేసుకోవడం అంటే కష్టం. ఆయన ఇబ్బంది పెట్టకుండా ఆయన పడుకున్నప్పుడు పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని, పని అయిపోయిన తర్వాత కూడా ఆయన పడుకున్నాడు అనుకో, అప్పుడు వన్ అవర్ అట్లా రెస్ట్ తీసుకుంటే ఇప్పుడు హ్యాపీగా ఉంటుంది. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై, ఆయిల్ హీట్ ఎక్కాక ఆయిల్ వేడయిన తర్వాత ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేసుకొని, ఉల్లిగడ్డ బాగా సాఫ్ట్గా ఉడికిన తర్వాత అల్లం పేస్టు, ధనియాల పొడి, పసుపు వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకొని ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇది కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకొని కారం ఉప్పు వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ వేసుకోవడమే లాస్ట్లో. కారం వన్ స్పూన్, సాల్ట్, మరి ఎక్కువైతే ఉప్పిసం అయిపోతుంది. ఇప్పుడు కారం కూడా పచ్చివాసన పోవాలి, అంతసేపు ఫ్రై చేసుకోవాలి ఒక టూ మినిట్స్ అట్లా. చూడండి కారం కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు త్రీ ఎగ్స్ అందులో వేసుకొని ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. చూడండి త్రీ ఎగ్స్ వేసిన, ఇప్పుడే కదల్చకుండా ఒక టూ మినిట్స్ అట్లా ఉంచినాం అనుకో కొంచెం అట్టలాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడే వేస్తే మొత్తం చితలు చితలు అయిపోతుంది. అందుకే మీరేం వంట చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు ఈ ప్రాసెస్ అంతా మార్నింగ్ చేసుకుంటాను రోజు, కానీ మా సార్కి హాలిడే ప్లస్ మా చెల్లెకు లంచ్కి ఇంటికే వస్తాయి టూ ఓ క్లాక్కి, అందుకే ఇక మార్నింగ్ చేయలే, వేడివేడిగా వండుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో మార్నింగ్ చేయలేదు అన్నట్టు. ప్లస్ కన్నయ్య పడుకున్నాడు కదా, ప్లస్ కన్నయ్య లేచుంటే ఇప్పుడు ఆగమాగం అయ్యేది నా పని అంతా. చూడండి కర్రీ ఆల్మోస్ట్ అయిపోతుంది. డైలీ వ్లాగ్స్ అంటే ఇట్లానే ఉంటాయి ఫ్రెండ్స్. అంటే ఇంట్లో ఏం చేస్తాం, ఎలా ఉంటాం, ఒకవేళ బయటికి వెళ్తే అది కూడా షూట్ చేస్తాను. అయిపోయింది కర్రీ, స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
రైస్ కూడా అయిపోయినట్టే ఆల్మోస్ట్. కానీ సమ్మర్లో మధ్యాహ్నం పూట పొయ్యి కాడ వంట చేసుడంటే చాలా కష్టం. ఇంకా ఈ టూ డేస్ నుండి బాగా ఎండలు కొట్టట్లేదు, కొంచెం వాతావరణం చల్లబడుతుంది. రైస్ కూడా అయిపోయింది, లాస్ట్లో వచ్చింది. ఒక టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తే రెడీ. ఈరోజు మా lunch white rice, egg curry and గడ్డ పెరుగు. ఆమె తిన్నావా? తిన్నా వద్దానా? సైకిల్ చూపియాలా? చూపర్ కన్నా, చూపర్ చూపర్. పప్పు పెట్టావా ఒకటి? కానీ పెట్టావా? బో తొక్కు నాన్న, ముందుకు తొక్కు తొక్కు తొక్కే తొక్కు. కాళ్ళు వస్తే ఇంకా మనకు దొరకనే దొరకదు ఇక కన్నయ్య. తొక్కు బాయ్. పప్పు పెట్టుడే డైరెక్ట్. పని ఏం లేదు ఫ్రెండ్స్, లంచ్ చేసిళ్ళు. ఆ లంచ్ చేసినాక బోళ్ళు కూడా తోమేసిన. ఇక బొమ్మలన్నీ వేసిండు, ఆడుకున్నాం ఇంతసేపు. క్లే క్లే బొమ్మలు అవి. టైం కన్నయ్యకి పాలు, నాకు చాయ్. ఏం చేస్తాను నాన్న? నువ్వే వేసుకుంటావా అని బిస్కెట్లు? నీకు వేసుకోవచ్చా? అయ్యి మూడు వేసుకుంటాడు, ఒక్క బిస్కెట్ తింటాడు, మిగతాది మళ్ళీ మమ్మీ తినాలి. అట్లుంటుంది. నైట్కు డిన్నర్ రైస్ పెట్టేసిన. మార్నింగ్ చపాతీకి పప్పు వండా కదండి, అది మిగిలింది. మధ్యాహ్నం ఎగ్ కర్రీ వండితే కూడా అది కూడా అయిపోయింది. అందుకే ఇప్పుడు మిగిలిపోయిన పప్పుతో పప్పులు చేస్తున్నాను. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఫ్రై, ఆయిల్ వేడైంది, ఫ్రై కాదు వేడైంది. పచ్చిమిర్చి వేసి ఇట్లా దూరం జరగాలి, లేకపోతే మీద తిరుగుతుంది కదా, జోక్. చింతపండు కూడా నానబెట్టుకొని గుజ్జన తీసేసి ఇలా పులుసు రెడీ చేసుకున్నాం. మిరపకాయలు వేగిన తర్వాత అందులో ఒక టమాటో, చిన్న టమాటో కట్ చేసి పెట్టుకున్నాం. టమాటో, కరివేపాకు అండ్ కొత్తిమీర.
ఇవన్నీ టమాటా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా సాఫ్ట్గా ఉడికింది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, పచ్చి ధనియాల పొడి, కొంచెం వేయించిన ధనియాల పొడి మిక్స్ చేసుకోవాలి. మిగిలిపోయిన పప్పు పప్పు పడేయం కదండి, అందుకే పప్పులు చేస్తున్నాను అన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కొంచెం ఉడకబట్టినాక కొంచెం సాల్ట్, కొంచెం కారం పొడి వేసుకొని చింతపండు పులుసు పోసుకుంటే అయిపోతుంది. చూడండి ఉడికింది కదా. కొంచెం సాల్ట్, ఎందుకంటే మార్నింగ్ వేసిన కదా, మళ్ళీ అది ఉప్పిసం అయితే తినకుండా అవుతుంది మళ్ళీ. కొంచెం కారం. ఇప్పుడు ఓన్లీ చింతపండు వేసినాం కాబట్టి దానికి తగ్గట్టు. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసు అంతే. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ బాగా మరిగించుకుంటే మన పప్పులుసు రెడీ. చింతపండు పులుసు పోసుకున్నాం కదండి, అప్పుడు వాటర్ వేయలేదు, హాఫ్ గ్లాస్ వాటర్. చారు మరిగిందండి, అంతే, ఆఫ్ చేసుకోవడమే. కన్నయ్య మన ఇద్దరం ఫ్రెష్ అయినాం కదా అనే, స్నానం చేసావా నువ్వు? చేసినావు కదా. ఇప్పుడు ఏం చేస్తావు? ఆమె తింటావా? ఎవరు తినిపిస్తారు? ఇందులో కూర్చొని తింటావా? ఎక్కు చైరెక్కు, చైరెక్కు. కన్నయ్య చిన్న చైర్ ఇది కదా. ఆమె తెస్తుంది, ఇక్కడ పెట్టుకొని తింటావా నువ్వు? ఆమె పిండి తెస్తాందా? అందుకే చూస్తానా వాటు.
వీడియో ఈరోజు వీడియో చూసారు కదండి, అందులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా లేకపోతే ఇంకా నేను ఏమైనా ఇంప్రూవ్ చేసుకోవాలో కూడా చెప్పండి, నేను ఇంప్రూవ్ చేసుకుంటాను. ఇప్పుడే కదండి స్టార్టింగ్, అన్నీ తెలియకపోవచ్చు. అందుకే ఏమన్నా మీకు ఇంకేమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే డిన్నర్ చేసామండి. ఇప్పుడు టైం ఎయిట్ థర్టీ అలా అవుతుంది. డిన్నర్ చేసాము. కన్నయ్య కూడా తిన్నాడు, ఆయన పడుకోబెట్టి పడుకోవడమే. ఆల్మోస్ట్ నైట్ అన్నీ క్లీన్ చేసుకొని పడుకుంటాను, ఎందుకంటే మార్నింగ్ ఈజీగా ఉంటుంది. కిచెన్లోకి వెళ్ళగానే గందర చిందర వందంగా ఉండకుండా నీట్గా కనిపిస్తే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అందుకే నైట్ తిన్న తర్వాతనే వెంటనే గిన్నెలు తోముకొని పడుకుంటాను. సరే అండి, మీరు కూడా తిని పడుకోండి. Good night friends, bye.